శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరం చేరిన నావ. రచన డి.కామేశ్వరి గారు, గళం జయశ్రీ. ఇది 8వ భాగమండి. ఇక కథలోకి వెళితే, అర్ధరాత్రి మంచి నిద్రలో ఉన్న కిషోర్ ఉలిక్కిపడి లేచాడు తలుపు చప్పుడు విని. కుప్పనూర్పిడి అయ్యి ధాన్యం ఇంటికి చేరింది గనుక 2 రోజుల నుంచి కిషోర్ ఇంట్లోనే పడుకుంటున్నాడు. ఈ అర్ధరాత్రి ఎవరొచ్చారు చెప్పా? తలుపు మరోసారి చప్పుడవగానే కిషోర్ చటుక్కున లేచి తలుపు తీశాడు. బెడ్లైట్ వెలుగులో గుమ్మం దగ్గర నిలబడిన స్త్రీమూర్తిని పోల్చుకోలేక ఆశ్చర్యంగా చూస్తూ ఎవరు అన్నాడు. వాణి రాజారావు వెనక నుండి తరుముకొస్తున్నట్టుగా ఒక్క ఉదుటున గదిలోకి వచ్చింది. కిషోర్ ఆశ్చర్యచకితుడయ్యాడు. వాణి, మీరా అన్నాడు. అప్రయత్నంగానే అలమారులో గడియారం వంక చూశాడు. 2 గంటలైంది. ఈ అర్ధరాత్రి ఒంటరిగా? వాణి ఆశ్చర్యం నుంచి కోలుకోలేక అపనమ్మకంగా వాణిని చూసి, మీరేమిటిది అన్నాడు తెల్లబోతూ. 2 గంటలు శారీరకంగా మానసికంగా అలసిపోయినది వాణి. జుట్టు రేగి పాదాలంతా దుమ్ము కొట్టుకొని చెమటకు తడిసిన జాకెట్టు, చెదిరిన బొట్టుతో ఏకశ్వాసతో కాళ్ళు చచ్చుబడి నిలబడడానికి ఓపిక లేక కిషోర్కి జవాబివ్వలేక అక్కడున్న కుర్చీలో కూలబడింది. కిషోర్ గాబరా పడిపోయాడు వాణి అవతారం చూసి. వాణిగారు, ఏం జరిగింది? ఏమిటి అర్ధరాత్రి ఇలా వచ్చారు? ఆర్దుతగా గబగబా అడిగాడు. నేనిలా పారిపోయి వచ్చేశాను కిషోర్ గారు. ఆ రాక్షసుణ్ణి తప్పించుకోవడానికి ఇలా పారిపోయి వచ్చేశాను. ఇంక మీరే రక్షించాలి నన్ను. నన్నింకా అక్కడికి పంపకండి కిషోర్ గారు. నాకా సంబంధం వద్దు, ఆ ఆస్తిపాస్తులు వద్దు. ఆ రాజారావు నీచుడండి, పరమ దుర్మార్గుడండి. నా అదృష్టం కొద్దీ ఆ సంగతి ముందు గ్రహించగలిగాను, నన్ను నేను రక్షించుకోగలిగాను. ఆయాసపడుతూ వగురిస్తూ గబగబా అంది వాణి. కిషోర్కి సరిగా అర్థం కాలేదు. ఆశ్చర్యంగా చూస్తూ, ఇంట్లోంచి పారిపోయి వచ్చారా? ఇంత రాత్రి ఇంత దూరం ఒంటరిగా ఎలా వచ్చారు అన్నాడు పరిగెత్తి నడిచి. ఆ రాజారావు ముందు ఈ చీకటి, ఈ దూరం భయం అనిపించలేదు కిషోర్ గారు. ఆయాసం కాస్త తగ్గి స్థిమితపడుతూ అంది వాణి. My God, అర్ధరాత్రి 5 మైళ్ళు ఒంటరిగా వచ్చారా? దిగ్భ్రాంతితో అన్నాడు. ఉదయం వరకన్నా ఆగలేకపోయారా? అసలేం జరిగింది వాణిగారు? కిషోర్ ఇంకా షాక్ నుండి తేరుకోలేదు. ఈ గలాబాకి మాటలకి పక్క గదిలో పడుకున్న రుక్మిణి రేణులకు మెలకువ వచ్చి లేచి వచ్చారు.
వాణిని చూసి వాళ్ళు ఆశ్చర్యచకితులై ప్రశ్నలు కురిపించారు. కిషోర్ సూక్ష్మంగా వాణి ఇప్పుడే స్థితిలో వచ్చింది ఆ వైనం చెప్పాడు. రేణు చటుక్కున ముందుకు వచ్చి వాణిని కౌగిలించుకుని, బ్రేవో, ఆడవాళ్లు అబలలు కారని నిరూపించావు, నిన్ను మెచ్చుకోవాలి వాణి. అసలేం చేశాడా రాస్కెల్, ముందది చెప్పు ఆతృతగా అడిగింది. నిన్నటి నుంచి జరిగిందంతా ఏకరువు పెట్టింది వాణి. మొన్న కిషోర్ రేణు వచ్చినప్పటినుంచి తరువాత తమ్ముడు రావడం, అవమానించడం, ఫ్రెండ్స్ రావడం, ఈ రాత్రి వరకు జరిగింది చెప్పి ఆఖర్న తన మీద కక్షతో అత్యాచారం జరపబోతే ఎలా తప్పించుకు వచ్చింది గబగబా చెప్పేసింది వాణి. కిషోర్ మొహం కోపంతో కఠినమైంది. అంత నీచానికి పాల్పడ్డాడా అన్నాడు. My God, ఎంత ప్రమాదం తప్పిపోయింది, ఎంత సాహసం వాడికి, తాగుబోతు వెదవ కసిగా తిట్టింది రేణు. రుక్మిణి భయంగా, అయ్యో ఎంత పని జరిగేది, ఇప్పుడేం దారి, నీవిలా వచ్చావని తెలిసి ఇక్కడికి వస్తాడేమో, ఏం చేద్దాం ఆందోళనగా అంది. కిషోర్ గారు, నిన్న మీ గురించి నేనేం చెప్పలేదండి, మీ వల్లే తెలుసుండాలని అపోహపడి మిమ్మల్ని నానా మాటలు అన్నారు. హఠాత్తుగా మీరు కనపడగానే మీ మీద విరుచుకుపడ్డారు. నా గురించి మీరేమనుకుంటారోనని సిగ్గుతో చచ్చిపోయాను. నిన్నటి సంఘటనకి దోషిలా సంజాయిషీ ఇచ్చింది. కిషోర్ తేలిగ్గా నవ్వి, ఆ మాత్రం నాకు తెలియదా అన్నాడు. అది సరే, నీవిలా వచ్చావు, ఇప్పుడేం గొడవ చేస్తాడో ఏమిటో కర్మ. కిషోర్ ఏం చేద్దాంరా? ఆలోచన తోచగా సందిగ్ధంగా అంది రుక్మిణి. కిషోర్ ప్రశ్నార్థకంగా వాణి వంక చూశాడు. మీకు నమస్కారం పెడతాను, నన్ను మాత్రం ఇంకక్కడికి వెళ్ళమనకండి, చచ్చినా వెళ్ళను, ప్రాణం పోయినా ఆయన్ని పెళ్లాడను, అంతకంటే మెడకి ఉరి బిగించుకోవడం నయం వాణి విరక్తిగా అంది. పీడా పోయింది, అంతా మన మంచికే అంటారు, ఇలా జరగడము నీ మంచికే. హాయిగా ఈ పెళ్లి తప్పిపోయింది. అదే ముహూర్తానికి మా అన్నయ్యని పెళ్లాడేసి ఆ రాజారావు రోగం కుదుర్చు రేణు దూకుడుగా అంది. కిషోర్ వాణి చటుక్కున మొహాలు చూసుకున్నారు. ఇద్దరి కళ్ళు కలుసుకోగానే వాణి సిగ్గుతో మొహం దించుకుంది. రుక్మిణి ఇబ్బందిగా కదిలింది. నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా? ప్రతిదీ నీకు వేలాకోలమే. ఇలాంటి సమయాల్లో కూడా హాస్యాలా? కూతుర్ని చిన్నగా మందలించింది. హాస్యమేమిటమ్మా, ఇందులో వేలాకోలానికేముంది? ఆ రాజారావు సంబంధం ఎలాగూ తప్పిపోయింది. ఇంకా వాణి ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లాడుతుంది. పాపం అన్నయ్య వాణి పాట విన్న దగ్గర్నుంచి మూర్ఛపోతున్నాడు పారవశ్యంతో. పోనీ కదా అని సలహా ఇచ్చాను రేణు హాస్యంగా అంది. కిషోర్ మొహం సిగ్గుతో ఎర్రబడింది. రేణు, రుక్మిణి తీవ్రంగా మందలించింది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఇది ఎంత తేలిగ్గా తీసుకుంటుందో. ఒక పక్క నేను భయంతో చస్తున్నాను, దీనికంతా వేలాకోలం చిరాగ్గా అంది. అందుకే హాయిగా ఉంటాను నేను. దీనిలో అంత భయపడాల్సిందేముందమ్మా? ఒకవేళ ఆ రాజారావు వస్తాడనుకో, వాణి మైనారిటీ తీరిన స్త్రీ, తన ఇష్టం లేని వాళ్ళని బలవంతాన పెళ్లి చేసుకోవాలని రూలుందా?
అంతగా అయితే అతను వ్యసనపరుడని ముందు తెలియక ఒప్పుకున్నాను, తెలిసిన తర్వాత చేసుకోను పో అంటుంది దబాయించింది రేణు. రేణు మాటలు విన్నాక వాణి మనసు తేలికపడింది. రుక్మిణి, కిషోర్ మోహాలు చూసుకున్నారు. కిషోర్ ఏమన్నా చెబుతాడేమోనని ఆశగా చూసింది. కిషోర్కి వానికి నేనున్నాను, ఆ రాజారావు నుంచి రక్షించి నిన్ను పెళ్లాడతాను అని చెప్పాలని ఉంది. కాని తల్లి చెల్లెలు ఎదుట వాణితో ఏం చెప్పాలో తెలియక బిడియపడ్డాడు. తన మనసులో ఆలోచన గ్రహించినట్టే రేణు అలా మాట్లాడడం చాలా సంతోషం కలిగించింది. కాని తల్లి ఏమనకుండా తనంతట తాను బయటపడితే కొద్దిగా సిగ్గనిపించింది. ఏం చేయడానికేముంది, సింపుల్, తెల్లారేసరికల్లా మా అన్నయ్య పెళ్లాడేస్తాడు. అప్పుడు వాడొచ్చినా ఇంకేం చేస్తాడు? తిడతాడు, బెదిరిస్తాడు, అంతకంటే ఏం చేస్తాడు? రేణు చాలా సులువుగా ఒక ముక్కలా తేల్చేసింది. ఏమన్నయ్యా, వాణిని చేసుకోవడానికి నీకేమైనా అభ్యంతరమా? అమ్మా నువ్వేమంటావు? రేణు తల్లి వంక కిషోర్ వంక చూసింది. బావుంది, పెళ్ళంటే నిమిషాల మీద తేలిపోతుందా? వాణి అమ్మగారేమంటారు? మన కులం గురించిన పట్టింపులు ఉంటాయేమో ఆవిడకి. ఇలా చెప్పకుండా చేయకుండా హఠాత్తుగా చేస్తే ఆవిడేమనుకుంటారు? రుక్మిణి సాలోచనగా అంది. ఆవిడ అమ్మగారి మాట తర్వాత, ముందు వాణిగారి అభిప్రాయం అడగకుండా రేణు అన్ని నిర్ణయాలు చేసేస్తోంది అన్నాడు కిషోర్. కిషోర్ వాణి వంక సందిగ్ధంగా చూస్తూ వాణి చురుక్కున చూసింది. నీవా మాత్రం నా మనసు గ్రహించలేవా? ఇంతేనా నన్ను అర్థం చేసుకుంది అన్న బాధ ఆమె కళ్ళల్లో కనిపించింది. నోటితో చెబితేగాని గ్రహించలేడా ఏమిటి? ఫూల్లా మాట్లాడకన్నయ్యా, ఇలా నిలబెట్టడిగితే వానే కాదు ఏ ఆడపిల్లా జవాబు చెప్పదు. ఆ మొహం చూస్తే తెలీదా? రేణు దబాయించింది. వాణి సిగ్గుతో తలదించుకుంది. కిషోర్, నాకేమిటో భయంగా ఉంది. రాజారావుకి కుదిరిన సంబంధం నువ్వు చేసుకుంటే ఆ రాజారావు అంత సులువుగా వదులుతాడా? రుక్మిణి భయంగా అంది. కిషోర్ గారు, నాకోసం మీరు ప్రమాదంలో చిక్కుకోవద్దు. నా దారిన నన్ను పోనివ్వండి. నా కారణంగా మీకేదన్నా జరిగితే నన్ను నేను క్షమించుకోలేను. నన్ను పోనివ్వండి. వెళ్ళాలని లేకపోయినా మాట వరుసకి అనింది. అర్ధరాత్రి ఆశ్రయం కోరి వచ్చిన ఆడపిల్లని ఆమె కర్మానికి ఆమెని వదిలి దాక్కునే పిరికిపందను కాను వాణిగారు, కిషోర్ స్థిరంగా అన్నాడు. ఆహాహా, అబ్బా, ఏం మగధీరుడు! ఆ వంకెందుకు వాణి నువ్వు కావాలి అని డైరెక్ట్గా చెప్పుకోకూడదన్నయ్యా, రేణు అన్నని హాస్యం ఆడింది. పోనీలే, ఎలా కావలిస్తే అలా అనుకోండి, కిషోర్ నిర్లక్ష్యంగా నవ్వేశాడు. రుక్మిణి పిల్లలు తీసుకుంటున్నంత తేలిగ్గా ఈ విషయం తీసుకోలేకపోయింది. ఆమెకు వాణి తన కోడలిగా రావడంలో అభ్యంతరం ఏమీ లేదుగాని రాజారావు ఏం అల్లరి పెడతాడోనని ఒకవైపు భయం.
ఏమిటో నాకంతా అయోమయంగా ఉంది. తెల్లారేసరికి పెళ్ళేమిటి, ఎలా అవుతుంది అంది రుక్మిణి. వెరీ సింపుల్, 2 దండలు, ఓ పురోహితుడు, 4 మంత్రాలు, పసుపుతాడు. రేణు హాస్యమాడింది. నీ ఉండు కాసేపు రేణు, విసిగించకు. వాణి, నువ్వేమంటావ్? ఇలా చేసుకోవడం నీకిష్టమేనా? మీ అమ్మగారేమీ అనరా? వాణికిప్పటికీ ఇదంతా పూర్తిగా నిజం కాదేమోనన్న అనుమానంలో ఉంది. ఇంత రాత్రి తానిలా రావడం, మనసులో ఏమోలో మెదిలే కోరిక తీరే అవకాశం రావడం, ఇప్పుడీ అవకాశం వదిలితే జన్మంతా తను బాధపడాలి. వాణి అరక్షణం కంటే ఆలోచించలేదు జవాబివ్వడానికి. సిగ్గు మొహమాటం పక్కకి నెట్టి, ఈ కథ ఇలా మలుపు తిరగడం నా అదృష్టం అనుకుంటాను. మీలాంటి సహృదయులు, సంస్కారుల మధ్య నేను మీ ఇంటి సభ్యురాలిని కావడం నా భాగ్యం అనుకుంటాను. ఇంతకంటే ఏం చెప్పలేను వాణి తలదించుకొని అంది. కిషోర్ కొంటగా నవ్వుతూ వాణి వంక చూశాడు. ఈ చదువురాని పల్లెటూరు బయతును చేసుకోవడమే అదృష్టంగా భావిస్తున్నారా? చదువుకి సంస్కారానికి సంబంధం ఉందని నేను అనుకోను. ఇంతకీ నేనేం చదివానని? మీకంటే ఏ విషయంలోనూ గొప్పదాన్ని కాదు. వాణి కిషోర్ కళ్ళలోకి సూటిగా చూసింది. సరేనమ్మా, అయితే మీ ఇష్టం. కిషోర్, తెల్లారగానే ముందు పురోహితుని పిలుచుకురా. ఇంతకీ అనసూయమ్మగారికి చెప్పకుండా ఆవిడ ఏమనుకుంటారో సందిగ్ధంగా అంది రుక్మిణి. అవునమ్మా, అదొక్కటే నాకు కాస్త అసంతృప్తి. ఏమనరు, అర్థం చేసుకుంటారనుకో. అన్నయ్య, ఇప్పుడేం వద్దు, ఊరుకో. పెళ్ళయ్యాక వాణిని తీసుకెళ్లి నమస్కారం పెట్టిరా, తప్పకుండా ఆవిడ ఆశీర్వదిస్తుంది. దొంగతనంగా వాణిని ఉంచుకున్నామనుకునే అవకాశం ఇయ్యకుండా పెళ్ళవగానే ముందు అక్కడికే తీసుకెళ్ళు, రేణు చలాకీగా అంది. కిషోర్ చెల్లెలి సలహాకి మెచ్చుకోలుగా చూశాడు. ఆప్యాయంగా, పర్వాలేదే, నీ బుర్ర కూడా అప్పుడప్పుడు పనిచేస్తుందే అన్నాడు ఆమె నెత్తిన మొట్టి. పదండి పదండి, తెల్లారేసరికి పెళ్లి ప్రయత్నాలు చేయాలి మనం, రుక్మిణి ఉత్సాహంగా లోపలికి వెళ్తూ అంది. వాణి గది తలుపులు బయట పెట్టేశాక రాజారావు కసితీరా వాణిని తిట్టుకున్నాడు. చేయి కొరికిన చోట విపరీతంగా నొప్పి పెట్టసాగింది. రాక్షసి, రాస్కెల్, ఎన్ని రకాల తిట్లొచ్చో అన్నీ తిట్టుకొని తలుపులు లాగాడు. గట్టిగా అరిస్తే ఇంట్లో పనివాళ్ల ముందరే కాక స్నేహితుల ముందు చిన్నతనం అవుతుందని కోపం, ఆవేశం బలవంతాన నిగ్రహించుకున్నాడు. అదృష్టవశాత్తు తన గది మధ్య తలుపు ఇటునుంచే వేసి ఉండడం కనిపించి శాంతి పొంది ఆ తలుపు తీసి వెళ్ళి గాయానికి మందు పట్టించి తాగిన మైకంతో కాళ్ళు తేలిపోతుండగా వాణి సంగతి రేపు చూద్దాంలే అనుకుని పక్క మీద పడ్డాడు. అక్కడ కిషోర్ ఇంట్లో తెల్లవారి 4 గంటల నుంచి పెళ్లి ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. రేణు వాకిలి చల్లి అందంగా ముగ్గులు పెట్టేసింది. రుక్మిణి గడపలకి పసుపు కుంకాలు పెట్టింది. రేణు కిషోర్ కలిసి మామిడి తోరణాలు కట్టారు వీధి వరండా అంతా.
వాణి ముస్తాబు కార్యక్రమం అంతా రేణు నెత్తిన వేసుకొని కళ్యాణ తిలకం, బుగ్గన చుక్క, పూల జడ కుట్టి ఇంట్లో కొత్త చీరతో అలంకరించి పెళ్లి కూతుర్ని చేసింది. అన్నగారికి కాటుక చుక్క పెట్టి జరీ పంచ కట్టించింది. తొలి వెలుగు రేఖలు విచ్చుకునేసరికి కిషోర్ ఇల్లు పసుపు కుంకాలతో, ముగ్గులతో, తోరణాలతో కలకలలాడిపోతోంది. బానుడుదయించే వేళకి రేణు చకచక పక్క ఇళ్ల నలుగురు ముత్తైదువుల్ని పిలిచి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసి హారతి ఇచ్చారు. పాలేరు వెళ్ళి నిద్రమంచం మించే పురోహితుణ్ణి లాక్కొచ్చాడు. ముహూర్తాలు లేవమ్మా అంటుంటే ముహూర్తం మీరే పెట్టేయండి, వర్షం లేకుండా చూసి అంది రేణు అల్లరి పెడుతూ. సరేనమ్మా, తప్పుతోందా? 7:03 మంచి టైం, మరి ఏర్పాట్లు కానివ్వండి అన్నాడు పురోహితుడు. ఇద్దరు పాలేర్లు చకచక రెండు రాటలు పాతి కొబ్బరాకులు వేశారు ఇంటి ముందు. వాళ్లే కిషోర్ మిత్రులని పిలుచుకువచ్చారు. ఆ స్నేహితులు చకచక 2 నిమిషాల్లో ఊరంతా చుట్టుముట్టి సన్నాయి వాయించే మంగలిని, ఊరు పెద్దల్ని పిలుచుకువచ్చారు. రేణు ఆడవాళ్ళందర్నీ పిలిచేసింది. బుట్టల కొద్దీ పూలు, అరటిపళ్ళ గెలలు, కొబ్బరి బోండాలు, కూరలు పొలం నుంచి రైతులు తీసుకొచ్చారు. పాలేర్లు వెనకాతల గాడిపోయి తవ్వారు. నలుగురైదుగురు స్త్రీలు కొంగులు బిగించి కాఫీ, ఉప్మాలు తయారు చేయడంలో పడ్డారు. కిషోర్ ఊర్లో అందరికీ ప్రీతిపాత్రుడేనేమో ప్రతి ఒక్కరూ ఆ వేడుకలో పాల్గొన్నారు. ఊరి పెద్దలు వాణి రాజారావుకి నిర్ణయించిన సంబంధం అని విని, కిషోర్ ఏమిట్రా బాబు ఇది, అల్లరవుతుందేమోరా నాయనా అన్నారు భయపడుతూ. మీరంతా అండగా ఉన్నారుగా పెద్నానా, నాకేం భయం, అన్యాయాన్ని చూసి సహిస్తూ ఎలా ఊరుకుంటాను చెప్పండి అంటూ అందరికీ వినయంగా నచ్చజెప్పాడు. అయినా ఎందుకన్నా మంచిదని నలుగురు వస్తాదుల్ని ఇంటికి నాలుగు వైపులా నిలబెట్టి, ఒరే ఆ రాజారావు గారి మనుషులెవరైనా వచ్చి అల్లరి పెడితే కాలిరగ్గొట్టండి అని ఆర్డర్ జారీ చేశారు పెద్దలు. ఉదయం 7:03 సన్నాయి మోగుతుండగా ఊర్లో పెద్దల ముందు పురోహితుడు మంత్రాలు చదువుతుండగా మంగళసూత్రం కట్టేశాడు కిషోర్. అక్షింతలు పూల జల్లులా కురిశాయి. బుట్టల కొద్దీ పూలరేకులు తలంబ్రాలుగా పోశారు కిషోర్ మిత్రులు. ఇక్కడ వాణి పెళ్లి జరిగిపోతుండగా అక్కడ అలవాటుగా ఉదయం లేవని వాణి గురించి పనివాళ్లు ఆశ్చర్యపడ్డారు. వాణి ఇంట్లో ఎక్కడా పనివాళ్లకు కనిపించలేదు. అన్నసూయమ్మకా వార్త చెప్పారు. ఆవిడ గాబరా పడిపోయింది. రాత్రికి రాత్రి ఏమైంది? ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ ఆర్దుత పడింది. రాత్రి అయ్యగారి కేకలు వినపడ్డాయమ్మా అంది. దాంతో ఆవిడ మరింత గాబరా పడింది. అర్ధరాత్రి ఏం చేశాడో, ఆ బాధపడలేక ఎటు వెళ్ళిందో.
వెతకండర్రా, వాణ్ణి లేపండర్రా అంటూ ఆందోళన పడింది. రాజారావుని లేపడానికి ఎవ్వరికీ సాహసం కలగలేదు. 7:30కి రాజారావు లేచేసరికి అక్కడ వాణి పెళ్లి తంతు పూర్తయింది. అనసూయమ్మ కొడుకుని పిలిచి నిలేసింది. వాణి ఇంట్లో లేదని విని కాస్త గాబరా పడ్డాడు రాజారావు. ఆడపిల్ల అర్ధరాత్రి ఇల్లు వదిలి వెళ్ళేటంత సాహసించిందంటే నీవేం అత్యాచారం తలపెట్టకపోతే వాణి అర్ధరాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అనసూయమ్మకి కొడుకు వ్యవహారం చూస్తుంటే రోజురోజుకి అసహ్యం పుడుతోంది. కన్న కొడుకు అన్న అభిమానం కూడా మిగలడం లేదు. తల్లి తన్ని చిన్న పిల్లాడిలా దండిస్తుంటే రాజారావుకి పౌరుషం, కోపం వచ్చాయి. మొహం ముడుచుకొని, అదంతా నీకు అనవసరం, ఆ విషయం నేను చూసుకోగలను. ఎవరినే హద్దులో ఉంచాలో నాకు తెలుసు. ఎక్కడికి వెళ్తుంది? నన్ను కాదని ఎక్కడ బ్రతకగలదో చూస్తాను. ఇంకెక్కడికి? ఆ కిషోర్ గాడింటికి. లేక వాళ్ళ ఊరే పోయిందో. ఇప్పుడు తప్పించుకుంటుంది, రేపు పెళ్ళయ్యాక ఎలా తప్పించుకుంటుందో చూస్తాను కసిగా అంటూ పళ్ళు కొరికాడు. అనసూయమ్మ కొడుకు వంక తిరస్కారంగా చూసింది. పెళ్ళి ఇంకా నిన్నింత జరిగినా నిన్నే పెళ్లి చేసుకుంటుందనుకుంటున్నావా? నీ అత్యాచారాల్ని ఏ ఆడపిల్ల సహించదు రాజా. పద్మావతి పాఠం నేర్పినా నువ్వు మారలేదు. నాకదే విచారంగా ఉంది. రాజారావు మొహం జేవూరించింది. అడ్డమైన వాళ్ళ మీదున్న అభిమానంలో నూరో వంతు కొడుకు మీద ఉంటే బావుంటుంది కటువుగా అన్నాడు. ఆ వాణి పోతే మరో రాణి వస్తుంది. అందుకోసం బుర్రలు బద్దలు కొట్టుకోనక్కర్లేదు విసురుగా అంటూ బయటికి వెళ్ళిపోయాడు. అనసూయమ్మ నిట్టూర్చింది బాధగా. వాణి లాలనగా పిలిచాడు కిషోర్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఆ పిలుపులో అనురాగానికి కంపిస్తూ ఊ అంది కళ్ళు వాల్చుకొని వాణి. కిషోర్ నెమ్మదిగా వాణి చెయ్యి తన చేతిలోకి తీసుకొని మృదువుగా గాజులు సవరిస్తూ, వాణి నీకేమనిపిస్తుంది ఇదంతా? పెళ్లికూతురు ముస్తాబులో ఉన్న వాణిని చూస్తూ అడిగాడు. ఏదంతా? ఇదే, నీవిలా రాజారావు భార్య అవవలసిన దానివి. మనిద్దరం ఇలా కలవగలమని ఎప్పుడైనా అనుకున్నావా? Marriages are made in heaven అన్నది ఎంత నిజం వాణి. 4 రోజుల క్రితం వరకు మనం ఒకరికొకరం తెలియదు. ఈ 4 రోజుల్లో ఎంత చేరువయ్యాం. ఒక్కసారి జరిగిందంతా ఇంకా ఏదో కలలో మాదిరిగానే ఉంది కిషోర్కి. జరిగింది సరే జరిగిపోయింది. జరగబోయేది తలుచుకుంటే భయంగా ఉంది నాకు వాణి దిగులుగా అంది. ఇప్పుడు వద్దంటే వినకుండా ఇలా బయలుదేరదీశారు. అక్కడ ఏం అవమానాలు ఎదుర్కోవాలో మీరు, నాకదే భయంగా ఉంది. కిషోర్ కొంటగా చూశాడు. మనం ఏదో అపరాధం చేసినట్టు పిరికి వాళ్ళలా దాక్కున్నామనే అవకాశం అతనికెందుకివ్వాలి? చేసిన పని ధైర్యంగా చేశామని తెలియజెప్పడం మంచిది వాణి. ఎప్పుడైనా ఎదుర్కోవలసినదేగా ఈ సంఘటన. ఎంత త్వరగా పూర్తయితే అంత నిశ్చింతగా ఉండవచ్చు. అంతేగాక పెద్దమ్మగారి ఆశీర్వాదం పొందకుండా ఎలా? రాజారావు గారి ముందు కాకపోయినా ఆమె ముందు మనం దోషుల్లా నిలబడి సంజాయిషి ఇచ్చుకోక తప్పదు. ఆవిడ క్షమించి ఆశీర్వదిస్తారని నా నమ్మకం.
ఒక్క ప్రశ్నకి మీరిప్పుడు సమాధానం చెప్పి తీరాలి. ఇన్నాళ్ళు తప్పించుకున్నారు, ఇప్పుడింక ఊరుకోను. ఇప్పుడింకా రాజారావు గారి సంగతంతా చెప్పండి. ఆ పద్మావతి గారెందుకు వెళ్ళిపోయారు వగేరా సంగతులన్నీ చెప్పాల్సింది కుతూహలంగా అడిగింది వాణి. ఇప్పుడా అన్నాడు కిషోర్ నవ్వుతూ. అయినా ఇతరుల సంగతి తెలుసుకోవాలని ఎందుకంత ఆరాటం మీ ఆడవాళ్ళకి? కొంటెగా కవ్వించాడు. ఆ ఇప్పుడే చెప్పండి, ఎలాగో ఇంకో గంట పడుతుంది వెళ్ళేసరికి, ఈలోగా చెప్పేయండి అంది వాణి ఆరాటంగా. వివాహతంతు ముగిసి వెనక ఆడవాళ్లందరూ గాడిపై దగ్గర భోజనాల ఏర్పాట్లు చూస్తున్న సమయంలో, అమ్మా ఈలోగా పెద్దమ్మగారికి కనపడి విషయం చెప్పి వస్తామమ్మా అన్నాడు కిషోర్. ఇప్పుడా భోజనాలు చేసి వెళ్ళకూడదు అంది రుక్మిణి సందేహిస్తూ. ఊహు, రాజారావు ఇక్కడికి వచ్చి మనింట్లో రభస చేసే అవకాశం ఇయ్యడం కంటే ముందు మేమే వెళ్ళడం మంచిది. ఎంత మీ వంటయ్యేలోగా 12లోగా తిరిగొచ్చేస్తాం. వెంట ఎవరినైనా కరణంగారినన్నా మునసబుగారినన్నా తీసుకెళ్ళు కిషోర్, ఎందుకైనా మంచిది అంది రుక్మిణి భయపడుతూ. పర్వాలేదమ్మా, నేను చేసిన పని నేను సమర్థించుకోవడం చేతగాని అసమర్థుణ్ణి కాను. మరొకరి వకాల్తా వద్దులే, కష్టమో నిష్ఠూరమో నన్నే ఎదుర్కొని అన్నాడు కిషోర్ నిబ్బరంగా. అదేం లేదమ్మా, ఈ 2 గంటలు ఏకాంతం కోసం ఎవరూ వద్దంటున్నాడు. అన్నయ్య నేనొస్తున్నాను జాగ్రత్త రేణు హాస్యంగా అంటూ బండి ఎక్కబోతున్నట్టు నటించింది. తంతాను బండెక్కితే జాగ్రత్త కిషోర్ నవ్వుతూ బెదిరించి బండెక్కాడు. ఏడవక నాయనా రాన్లే అంటూ రేణు నవ్వుతూ వాణిని బండెక్కించి చెయ్యూపింది. జాగ్రత్త కిషోర్, ఆవేశపడకు, ఏమన్నా మాట్లాడకు రుక్మిణి మరోసారి హెచ్చరించింది. ఏం చెప్పమంటావ్, సందేహాలేమిటో అడిగావు, అయినా కొత్త దంపతులు మాట్లాడుకోవాల్సినవివా? కిషోర్ కొంటగా నవ్వుతూ ఎడ్ల పగ్గాల్ని వదిలి బండిలో వాణి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. వాణి సిగ్గుపడింది. కిషోర్ వంక చూడకుండా రాజారావు గారి సంగతంతా చెప్పండి ముందు నుంచి కుతూహలంగా అడిగింది. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.